Hello friends, welcome back to my channel. ఈరోజు కూడా మరొక మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మహిళల కోసం అనేక రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఫ్రీ బస్సు ప్రయాణం కల్పించిన కూటమి ప్రభుత్వం రుణాలు కూడా మంజూరు చేస్తున్నారు. అలాగే వ్యాపారవేత్తలుగా ఎదిగేందుకు రుణాలు అమలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో డ్వాక్రా మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడంతో పాటు వారిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక పథకాలను అమలు చేస్తుంది. వీటికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలోని డ్వాక్రా మహిళల వ్యాపారాలకు ప్రభుత్వం సబ్సిడీ రుణాలను అందిస్తుంది. డ్వాక్రా మహిళల స్వయం ఉపాధి కోసం భారీ సబ్సిడీలతో కూడిన రుణాలను అందించేందుకు ప్రభుత్వం ముందుకు వచ్చింది. కేంద్ర ప్రభుత్వం సహకారంతో మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలను అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. గ్రామీణ ప్రాంతాల్లో డ్వాక్రా మహిళలకు జీవనోపాధి కల్పించాలనే లక్ష్యంతో వెలుగు మరియు పశు సంవర్ధక శాఖలు సంయుక్తంగా లబ్ధిదారులను గుర్తిస్తున్నాయి. డ్వాక్రా సంఘాల సభ్యులతో గ్రామాల్లో సమావేశాలు నిర్వహించి ఆసక్తి కలిగిన వారిని ఎంపిక చేస్తుంది. ఎంపికైన వారికి PMEGP, PMFME, Stree Nidhi వంటి పథకాల ద్వారా బ్యాంకు రుణాలు ఇవ్వనున్నారు. డ్వాక్రా మహిళలకు పాడి పశు సంపదలకు తొలి విడతగా రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా పాడి పశువులు అంటే ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం వంటి వాటికి రుణాలు ఇవ్వాలని ప్రధానంగా నిర్ణయం తీసుకుంది. ఈ పథకం అమలులో భాగంగా 1,00,000 రూపాయల విలువైన యూనిట్కు ప్రభుత్వం 35,000 రూపాయల సబ్సిడీని అందిస్తుంది. మిగిలిన 65,000ను బ్యాంకు రుణంగా అందిస్తారు. రెండు పశువులతో పాటు పెద్ద నిర్మాణంతో కలిగిన 2 లక్షల యూనిట్కు 75,000 రూపాయల వరకు సబ్సిడీ లభిస్తుంది. మిగిలిన 1,25,000 రూపాయలను బ్యాంకు రుణం ద్వారా పొందవచ్చు. అలాగే పశు పోషణే కాకుండా చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటుకు కూడా ప్రభుత్వం రుణాలు ఇవ్వనున్నారు.
చిన్న తరహా పరిశ్రమలో భాగంగా బేకరీలు, పేపర్ ప్లేట్లు తయారీ లాంటి వాటికి 2 లక్షల నుంచి 5 లక్షల వరకు అయ్యే ఖర్చులో ప్రభుత్వం సబ్సిడీతో పాటు రుణాలు ఇస్తుంది. అలాగే వరి కోత యంత్రాలు, రోటావేటర్లు వంటి వ్యవసాయ పరికరాలకు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ఖర్చు అయ్యే వాటికి 1,35,000 వరకు సబ్సిడీ కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రుణాలను, సబ్సిడీలను మహిళలు సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా బలోపేతం కావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా త్వరలోనే మహిళల కోసం భవిష్యత్తులో స్త్రీనిధి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి వంటి పథకాలను కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇది ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. యూజ్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.